మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కార్మికులు సమ్మె 11వ రోజుకు చేరుకుంది. నిత్యావసర సరుకుల ప్రదర్శనతో నిరసన సమ్మెలో భాగంగా ముమ్మిడివరం పురపాలక సంఘం కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు.
ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, పెరిగిన నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని, తమ ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఆకాశంలో నిత్యావసర సరుకుల ధరలు, అధః పాతాళంలో మా జీతాలు అంటూ, ఏం కొనం ఏం తినం అంటూ మా జీతాలు పెంచి మా కుటుంబాలను కాపాడాలని, పెరిగే ధరలకు హద్దే లేదు, ఏలేవాడికి బుద్ధే లేదంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు.
ఆకాశంలో నిత్యావసర ధరలు, ఆకాశంలో నిత్యావసర ధరలు, ఏం కొనేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు. ఆకాశంలో నిత్యావసర ధరలు, ఏం కొనేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు. ఏలేవాడికి బుద్ధే లేదు, ఏలేవాడికి బుద్ధే లేదు. ఆకాశంలో నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, ఆకాశంలో నిత్యావసర ధరలు, ఏలేవాడికి బుద్ధే లేదు. ఏం కొనేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు. ఆకాశంలో నిత్యావసర ధరలు, ఆకాశంలో నిత్యావసర ధరలు, ఆకాశంలో నిత్యావసర ధరలు, ఏం కొనేటట్టు లేదు.